రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక అభివృద్ధి పనులు వేగవంతంగా జరుగుతున్నాయని నగర మేయర్ కోవెలమూడి రవీంద్ర అన్నారు. నగరపాలక సంస్థ కౌన్సిల్ సమావేశ మందిరంలో నగరపాలక సంస్థలో విలీనం చేయదలిచిన పదకొండు గ్రామాలు ప్రగతి నగర్ యానాది కాలనీలో ఆక్రమణల క్రమబద్ధీకరణకు నిరభ్యంతరాలపై ఏర్పాటు చేసిన అత్యవసర సమావేశంలో నగర కమిషనర్ పులి శ్రీనివాసులు, ఎమ్మెల్సీ చంద్రగిరి యేసురత్నం పాల్గొన్నారు. ఈ సందర్భంగా మేయర్ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక రాష్ట్ర వ్యాప్తంగా అభివృద్ధి పనులు వేగవంతంగా జరుగుతున్నాయని చెప్పారు.
అధ్యక్ష, ఈరోజు అత్యవసర సమావేశం అని చెప్పి పదకొండు గ్రామాల్ని విలీనానికి పెట్టారు. పదకొండు గ్రామాలు విలీనంలో తీర్మానం కింద ఈరోజు ప్రవేశపెట్టారు కౌన్సిల్లో. ఈ పదకొండు గ్రామాలకు సంబంధించి కౌన్సిల్లో తీర్మానం చేసే ముందు ఏదైనా శాస్త్రీయంగా టెక్నికల్గా అన్ని అంశాలని ఏదైనా ఏదైనా ఒక నోట్ ఏదైనా తయారు చేసి పెట్టాలని ఒకసారి సభకు తెలియజేయాలని కోరుకుంటా ఉన్నాం. ఒకటి ఒకటి రెండు, పదకొండు గ్రామాల ప్రజలకు సంబంధించి తీర్మానాలు కంప్లీట్ అయిపోయినాయి. రెండు. మూడు, నగరపాలక సంస్థలో పదకొండు గ్రామాలను విలీనం చేస్తున్నాం అని చెప్పి అత్యవసర సమావేశం పెట్టి వాళ్ళ కౌన్సిల్ కాల్ఫర్ చేసింది. పదకొండు గ్రామాల ప్రజలకి మా
కల్లారిపాలెం ఉంటుంది, తురకపాలెం ఉంటుంది. టెక్నికల్ ప్రాబ్లం వల్ల కలవలేదు కాబట్టి తర్వాత దానివల్ల ఈరోజు కలవటం కోసం మీరు సమావేశం ఏర్పాటు చేశారు. ఇంకో విషయం ఏంటంటే మన ఎన్డీఏ కూటమి చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో అభివృద్ధి పదంలో దూసుకెళ్తా ఉంది. మీరు చూసుంటే ఇక్కడ చాలా మంది తెలుసు, పాతి సంవత్సరాల కిందట ఆయన గచ్చిబౌలిలో హైటెక్ సిటీకి బీజం వేస్తే చాలా మంది మన మిత్రులే నవ్వుకున్నారు. ఆ రోజు గచ్చ హైటెక్ సిటీ వచ్చి హైదరాబాద్ గచ్చి హైటెక్ సిటీ నేను చెప్పే మీరు మాట్లాడినప్పుడు నేను మాట్లాడలేదు, నా సబ్జెక్టు నేను చెప్పుకోనండి, నేను చెప్పుకోనండి, నేను నేను చెప్పనండి, నేను చెప్పనండి, నా నా అభిప్రాయం నేను చెబుతున్నాను. మీరు ఏమండి, నా నా విషయం నేను చెబుతున్నాను, నేను చెబుతున్నాను, ఆగండి. రాజధాని అమరావతి, అమరావతి దగ్గరలో కూతవేటు దూరం అంటే ముప్పై కిలోమీటర్ల దూరంలో మనం ఉన్నాం. అభివృద్ధి కోసం మనం ఈ తీర్మానం చేయడం ఏదో జరిగింది. కాబట్టి నగరం అభివృద్ధి చెందితే ఉద్యోగ ఉపాధి అవకాశాలు కానీ లేకపోతే ప్రజలకు మంచి సౌకర్యాలు కానీ జరుగుతాయి. ఇందాక చాలా మంది మా సహచర కార్పొరేటర్లు చెప్పారు, నాకు చాలా బాధగా ఉంది. ఎందుకంటే గత ఏడు నెలల్లో సుమారు, మరి అంతకుముందు జరిగినాయో లేదో నాకు తెలియదు, ఐదు వందల యాభై కోట్ల రూపాయలు.
మాకు ఈ అవసరము నా కాన్స్టిట్యున్సీలో అని అభ్యర్థి చేయడంలో తప్పులేదు. ఇది మేము మా పట్టణ కమిషనరు మేయరు మాట్లాడేది డిసైడ్ చేసింది కాదు. ఒక గౌరవ శాసనసభ్యులు మేము ఒబే చేయాల్సిన బాధ్యత మా మీద ఉంటుంది. ఎందుకంటే ఆయనది ఆల్రెడీ మా యొక్క కార్పొరేషన్ పరిధిలో ఎనిమిది డివిజన్లు ఉన్నాయి కాబట్టి మా డివిజన్లో మీరు ఏదన్నా ఈ పదకొండు విలేజెస్ కూడా మెర్జ్ చేస్తే డెవలప్మెంట్ బాగా జరుగుద్ది ఫ్యూచర్లో అని చెప్పి ఆయన సూచనలు చేశారు. సూచనలో చూశారు కదా, విభిన్నంగా కొన్ని కొన్ని కొంతమంది అనుకూలంగా చెప్పారు, కొంత ఎజెండాలు ఉంటాయి. ఆ ఎజెండాలు నేను ఇక్కడ పలానా సీట్లోంచి నేను మాట్లాడకూడదు. అన్ని ఎజెండాలు ఏంటో నాకు తెలుసు కొన్ని, ఇక్కడేం తెలియకేం కూర్చోాలా. వ్యక్తిగత ఎజెండాలు వద్దు. మనం ఒకటే, కూటమి ప్రభుత్వం అభివృద్ధి కోరుకుంటుంది, అభివృద్ధి సంక్షేమం. అభివృద్ధిలో భాగంగా ఏ విధంగా ఆయన ఇప్పుడు టూ థౌజండ్ ఫార్టీ సెవెన్ ఒక విజన్ ఒక చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. దానిలో భాగంగా రేపొద్దున ఏమైతే ఇన్నర్ రింగ్ రోడ్లు వస్తున్నాయో ఆ ఇన్నర్ రింగ్ రోడ్లకి అవుటర్ రింగ్ రోడ్లకి ఏ విధంగా పరిసర ప్రాంతాలు ఉన్నాయో అవన్నీ డెవలప్మెంట్ చేసే భాగంలో ప్రతి ఒక్క గ్రామం ఇప్పుడు ఆయన ఓకే. ఈరోజు గౌరవ పత్తిపాటి శాసనసభ్యులు రామాంజనేయులు గారు ఒక పదకొండు విలీన గ్రామాల గురించి కార్పొరేషన్లో విలీనం చేసి ఈ కౌన్సిల్లో తీర్మానం చేసి అధికారులకి పై అధికారులకి పంపించమని ఆదేశించారు. వారి యొక్క ఒక అభ్యర్థన స్వీకరించి ఈ రోజున ఈ యొక్క అత్యవసర సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. వారు చెప్పిన గ్రామాల్లో కొన్ని గ్రామాలు సుదీర్ఘంగా సుదీర్ఘమైన దూరంలో ఉన్నాయి కాబట్టి కొంతమంది వ్యతిరేకించి కొంతమంది సూచనలు కూడా చేశారు. దగ్గరలో ఉన్న గ్రామాలు కొన్ని ఉన్నాయి, పొన్నూరు కాన్స్టిట్యున్సీలో కొన్ని ఉన్నాయి, పత్తిపాడు కాన్స్టిట్యున్సీలో కొన్ని ఉన్నాయి, ప్రత్తిపాడులో కొర్నెపాడు, అట్లాగే పుల్లడిగుంట, తర్వాత పొన్నూరు కాన్స్టిట్యున్సీలో ఈ యొక్క
ప్రతినిధులు కానీ ప్రజాభిప్రాయం కానీ సేకరణతో పాటు వాళ్ళు కొన్ని ప్రతిపాదనలు మనకు పంపించారు. ఈ ప్రతిపాదనలు పంపించేటప్పుడు గ్రామ పంచాయతీ యొక్క రెజల్యూషన్స్, గ్రామ పంచాయతీలో గ్రామ సభ యొక్క రెజల్యూషన్స్ వారు అప్టైన్ చేసి డిపిఓ గారు వారు ఎంపీడీఓ గుంటూరు ద్వారా సేకరణ చేసి అది ప్రతిపాదనలుగా మనం పంపించడం జరిగింది. ఇప్పుడు దీని మీద ఒక డిస్కషన్ పెట్టాం. పెట్టిన తర్వాత చాలామంది ఇక్కడ ఉన్నటువంటి అంటే రెండు వేల